టైం స్టాంప్ లేదు. దొమ్మాట గ్రామంలో మనం మీటింగ్ అరేంజ్ చేసుకునే కారణం ఏంటంటే, సైబర్ క్రైమ్ అనేది ఎక్కువ జరుగుతున్నది. ఇంతకుముందు కూడా మూడు సార్లు మీ విలేజ్లో మీటింగ్ చేసినాం. అక్కడ సైబర్ క్రైమ్లో చాలామందికి తెలిసి తెలియక చాలామంది తప్పులు జరిగి పైసలు కూడగొట్టుకుంటున్నారు. ఎందుకంటే అందరూ కూడా పెద్ద ఫోన్లు వాడుతున్నారు, మన సోషల్ మీడియా వాడుతున్నారు, ఈ మన టెక్నాలజీ అందరూ కూడా ఇంటర్నెట్ అందరూ వాడుతున్నారు. ఒక 10 సంవత్సరాల కింద చూసుకుంటే ఎవరు కూడా టెక్నాలజీ వాడకపోయారు. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు టెక్నాలజీ వాడుతున్నారు. ఏదైనా ఒక చిన్నది కానీ ఇట్లా ఫోటో తీసుకుంటున్నారు, గ్రూప్లో పెడుతున్నారు, అది ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుందా లేదా? ఎందుకని టెక్నాలజీ అంత ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు మీ ఊళ్ళో ఒకటి గ్రూప్ ఉంటుంది, దొమ్మాట గ్రూప్, విలేజ్ గ్రూప్ అని. ఏదైనా ఒక చిన్నది జరిగింది అనుకో, అలా గ్రూప్లో పెట్టేస్తే వాడు దుబాయ్లో ఉన్నా ఎక్కడున్నా గ్రూప్లో ఉంటే తెలిసిపోతుందా లేదా? అంటే మన టెక్నాలజీ అనేది అంత ఫాస్ట్గా ఇంప్రూవ్ అయిపోయింది, ఫాస్ట్ పెరిగిపోయింది టెక్నాలజీ అనేది. దాన్ని మనం ఎంతవరకు అయితే మనం దాన్ని మనం ఏ పర్పస్ అయితే వాడుతామో ఆ పర్పసే వాడుకోవాలి. ఒకరికి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి, లేకపోతే వాళ్ళకు ఇప్పుడు మీకు మనకు ఇప్పుడు మీరు పైసలు పంపించాలనుకుంటున్నారు, ఇంతకుముందు మనీ ఆర్డర్ లేకుండా అక్కడ పోయి పోయేది, ఇప్పుడు గూగుల్ పే, ఫోన్పే కొట్టుకున్నారు. ఇవన్నీ మనకు కొంచెం పని అనేది మనకు తగ్గుతుంది, టెక్నాలజీ వర్క్ అనేది తగ్గుతున్నది. మనకేమైనా విషయాలు, కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే కూడా మనం యూట్యూబ్లో చూసుకుంటాం, చూస్తున్నాం లేదా? ఇప్పుడు మనం పాత ఫ్రెండ్స్ని కలుసుకోవాలి, మనం తెలుసుకోవాలంటే సోషల్ మీడియా ద్వారా తెలుసుకుంటాం, తెలుసుకుంటామా? ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, దీని ద్వారా సోషల్ మీడియా ఏదైతే ఉందో దాని ద్వారా మనం పాత ఫ్రెండ్స్ని తెలుసుకుంటున్నాం, తెలుసుకొని పాత ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్లు కలెక్ట్ చేసుకున్నాం, మాట్లాడుకున్నాం. అంటే టెక్నాలజీ ద్వారా మనకు ఇంతకుముందు తెలియని ఇప్పుడు చాలా విషయాలు తెలుస్తున్నాయి. అట్లనే టెక్నాలజీ ఇవి మనకు లాభాలు, నష్టాలు ఏమున్నాయి? ఇప్పుడు టెక్నాలజీ వలన మనకు నష్టాలు కూడా చాలా ఉన్నాయి. అంటే దీనివల్ల సైబర్ క్రైమ్ జరిగే అవకాశం ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు కాబట్టి cyber fraud, cyber offender, cyber దొంగలు కూడా ఏం చేస్తున్నారు అంటే ఈ టెక్నాలజీ ద్వారానే వాళ్ళు అఫెన్సులు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా గూగుల్ పే, ఫోన్ పే ఉంటుంది, అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. మన ప్రతి ఒక్కరు కూడా షాప్లో పోయినా ఎక్కడ పోయినా గూగుల్ పే, ఫోన్ పే వాడతారు. అప్పుడు ఏమవుతుంది, మనకు ఆటోమేటిక్గా మీ యూపీఐ ఐడి అవన్నీ కూడా వాళ్ళ దగ్గర స్టోర్ అయిపోయి ఉంటాయి. మీరు స్కాన్ చేసినప్పుడు సైబర్ అఫెండర్స్ ఏం చేస్తారు, దాని ద్వారా సైబర్ క్రైమ్ చేస్తారు. ఇంకొకటి ఏంది, మీకు ఒక లింక్ పంపిస్తారు తెలియకుండా. ఆ లింక్ మీరు టచ్ చేయగానే ఏం చేస్తారు, వాడు ఎక్కడో ఉండి మీ ఫోన్ అనేది ఆపరేటింగ్ చేస్తారు. మీ ఫోన్లో ఉన్న డేటా మొత్తం చూస్తారు. కొంచెం మందికి స్పామ్ కాల్స్ అని వస్తూ ఉన్నాయి, వస్తున్నాయా లేవా? కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్ నుంచి స్పామ్ కాల్స్ అని వస్తాయి. వాడు ఎవడో ఫోన్ చేస్తాడు, ఫోన్ చేసి నీ పేరు ఏంది, నీ పేరు ఇది రాజయ్య, నీ పేరు రాజయ్య కదా, నీ దొమ్మాట విలేజ్ కదా, నువ్వు ఈ బ్యాంకులో 3 లక్షలు లోన్ తీసుకున్నావు, నువ్వు లోన్ కట్టకపోతే నీ ఇంటి మీదకి వచ్చి, నీ ఇల్లు ఇంటి దగ్గర వచ్చి అది చేస్తాం, నీది ల్యాండ్ అవి అని సీజ్ చేస్తాం, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం. బ్యాంకు వాళ్ళు ఏదో మేము బ్యాంకు వాళ్ళని ఫోన్ చేసి ఫేక్ కాల్స్ మాట్లాడుతూ ఉంటారు. మీరు రెస్పాండ్ కారు. కాకపోతే ఏం చేస్తారు, మీ చుట్టాలకు మీ ఫ్రెండ్స్కి కూడా ఫోన్ చేసి వాళ్ళని కూడా ఇబ్బంది పెడతా ఉంటారు. అంటే ఏందన్న ఇది ఎట్లా అన్నట్టు, వాడు ఆ లింక్ గుర్తెలియని మనకు అన్నోన్ లింక్స్ మనం టచ్ చేయడం వల్ల మనం వాని ఫోన్ దానిలోకి పోయి వాడు మన మెయిల్లో ఉన్న కాంటాక్ట్స్ అన్నీ ఓపెన్ చేసి ఇట్లా ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నాడు. మొన్న దీపాంపల్లిలో కూడా ఇట్లా జరిగింది, సేర్పల్లిలో కూడా ఇట్లా జరిగింది. వాళ్ళు కూడా లొల్లులు పెట్టుకున్నారు. లొల్లులు పెట్టుకుని ఇట్లా కాదు స్పామ్ కాల్స్ అని నాకు కూడా ఇట్లా కాల్స్ వచ్చినాయి, ఇట్లా ఇట్లా జరుగుతూ ఉన్నది కాబట్టి ఇలాంటి వస్తే రెస్పాండ్ కావాల్సిన అవసరం లేదని చెప్పి మనం అది చేసాం. ఓకేనా? ఇది సైబర్ క్రైమ్ అనేది ఎక్కువ జరుగుతున్నది. నెక్స్ట్ పోతే ఇప్పుడు మనకు నెక్స్ట్ ఈ ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. టైంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడన్నా ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ మాకు చెప్పాలి. విలేజ్ ఏమున్నా కానీ అనవసరంగా చిన్న చిన్న గొడవలకు దానిలోకి దీనిలో పోవద్దు. అంటే మీరు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, అనవసరంగా చిన్న చిన్న గొడవలలో పోయి కేసులలో ఇరుక్కుంటే ఒకసారి ఎలక్షన్ కేసులో ఒకసారి ఇరుక్కుంటే అది ఎప్పటికీ ఉంటుంది. మామూలు కేసు అంటే పోతుంది, కానీ ఎలక్షన్ కేసు అనేది పోదు. ఎలక్షన్స్లో జరిగే టైంలో మనకు ప్రతి ఒక్కటి హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ ఎలక్షన్ సెల్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, ఎలక్షన్ సెల్ ఎలక్షన్ టైంలో ఏదైనా కేసు అయింది, ఇప్పుడు దొమ్మాట విలేజ్లో ఒక కేసు అయింది, సూరంపల్లిలో ఒక కేసు అయింది, వాళ్ళు మొత్తం ఎలక్షన్ సెల్ దానిలో వాళ్ళ డేటాబేస్లో పెట్టుకుంటారు. ఇక ప్రతి సంవత్సరం ఈ ఎలక్షన్స్ ఉన్న టైంలో ప్రతి సంవత్సరం మళ్ళీ ఇబ్బంది పెట్టుడు ఉంటుంది. బాండ్ ఓవర్ చేసుడు, మీ పోలీస్ స్టేషన్ పిలుచుడు, నువ్వేం చేస్తున్నావు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక ఎలక్షన్స్లో కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకు, ఇంతకుముందు వాళ్ళ ఎలక్షన్ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఎలక్షన్స్ ఉన్నప్పుడు అలా వచ్చుడు, ఎంఆర్ ఆఫీస్లో బాండ్ ఓవర్ అవుడు, ఇవన్నీ ఇబ్బందులు పడుతూ ఉంటాయి. పిల్లలకు మెయిన్గా చదువుకునే పిల్లలకు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఎలక్షన్ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది మనకు మన లీడర్స్ ఇక్కడ లోకల్ ఉండేటోళ్ళే ఉంటారు. ఇవాళ ఎలక్షన్ టైంలో ఒక నెల రోజులు ఉంటుందేమో, తర్వాత అందరం ఒకటే కలిసే ఉంటాం కదా. ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలపైన అవగాహన కల్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ అనేటివి ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి సైబర్ క్రైమ్ పట్ల పూర్తి అవగాహన ఉండాలి. మనం ఏం చేస్తున్నాం, ఏం చేస్తలేం, టెక్నాలజీని ఎంతవరకు యూజ్ చేసుకోవాలి, దానివల్ల లాభాలేంది, నష్టాలు అనేటివి ఏం జరుగుతున్నాయి అనేటివి ఈ అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకు ఈ ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉన్నది కాబట్టి ఎలక్షన్స్ టైంలో కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి కేసులలో ఇన్వాల్వ్ కావద్దు. గ్రామంలో ఎలాంటి శాంతి భద్రతలకు ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకుండా గ్రామస్తులందరూ సహకరించాలని ఈ విధంగా ఈ మీటింగ్ ఉద్దేశించి అందరి గ్రామస్తులకు చెప్పి అవగాహన కల్పించడం. అందరికీ ధన్యవాదాలు. Thank you.